దీన్ని చెప్పి నేను ముగిస్తా. <clears throat> మొదటిది, ఆపుకోలేక, తట్టుకోలేక, సహించలేక పాపం చేశాడు. రెండోది, మంచి పనే చెడు పద్ధతిలో చెడు ఉద్దేశంతో చేశాడు. మూడోది, చెయ్యాల్సింది చేయలేదు, చెయ్యకూడనిది చేసి నష్టాన్ని తెచ్చుకున్నాడు. మూడైనాయి కదా ఇప్పటికే, క్లియర్గా అర్థమైంది కదా. నాలుగోది, రాజుగారు దావీదు అయినటువంటి రాజు బాగా స్థిరపడిపోయాడు. బాగా స్థిరపడిపోయి సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. ఏయ్ అన్నాడు. సైనిక అధికారి వచ్చారు. రాజుగారు చెప్పండి, మరి మనకి సైనికులు ఎంతమంది ఉంటారు? బాగా ఫైట్ చేసేవాళ్ళు ఎంతమంది ఉంటారు? ఉంటారులే సార్. ఎంతమంది ఉంటారా? కరెక్ట్గా ఫిగర్ చెప్పండి అంటే, సార్ ఇప్పుడు ఎందుకు సార్ మనకి లేదురా, మనకు తెలియాలి. అయ్యగారు ఎప్పుడైనా మన యుద్ధం గెలిచామంటే మనకున్నటువంటి మందిని బట్టా, మనకున్నటువంటి సైనికుల్ని బట్టా కాదు కదా, మనకున్న దేవుణ్ణి బట్టి కదా, మనం లెక్కేసుకోవాల్సిన దేవుణ్ణి కదా, సైనికుల్ని ఎందుకు అని మొత్తం అది. రాయ్ నేను చెప్తున్నా మాట ఎట్లా పో, మొత్తం అందరు జనాభా లెక్కలు వేసుకొని రా అని అన్నాడు. అంటే మనోడు లెక్కలు వేసుకొని వచ్చేసాడు. వచ్చేస్తే అప్పుడు దేవుడు గాదు అనే ప్రవక్తను పంపించాడు. పంపించి దేవుడు చాలా మంచోడు కాబట్టి ఈ గాదు ద్వారా దేవుడు దావీదుకి ఒక ఆఫర్ ఇచ్చాడు. ఏం ఆఫర్ ఇచ్చాడంటే, గాదు అనేటువంటి ఆయన వచ్చి, అయ్యా నువ్వు సైనికులు లెక్కేసావు కదా, లెక్కేశాను. దేవుడు కోపం వచ్చింది. దేవుడు కదా నీకు ఇప్పుడు దాకా తోడుగా ఉన్నది, నువ్వు సైన్యం మీద ఆధారపడుతున్నావే, నీకున్నటువంటి అనుభవం మీద ఆధారపడుతున్నావే, నీకున్న డబ్బు మీద ఆధారపడుతున్నావే, నీకున్న స్నేహితుల మీద ఆధారపడుతున్నావే. కొంతమంది పాస్టర్లు తమకున్నటువంటి అనుభవం మీద ఆధారపడి బోధించడానికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. కొంతమంది సేవకులు తమకున్నటువంటి గత అనుభవాలు బట్టి ముందుకెళ్ళే వాళ్ళు ఉంటారు. కొంతమంది విశ్వాసులు ఇది వరకంతా కూడా ఇక్కడ గెలిచాను కదా ఇప్పుడు గెలుస్తానులే అని వెళ్తూ ఉంటారు. గుర్తుపెట్టుకో, గత విజయం భవిష్యత్తు విజయానికి రుజువేం కాదు కాదు. ఎప్పుడైనా సరే నువ్వు దేవుడి మీద ఆధారపడాల్సిందే. దావీదు ఆ పని చేయలేదు కాబట్టి ముందుకెళ్ళిపోదాం అంటే దేవుడు కోపం వచ్చి, నా మీద ఆధారపడలేదు కదా, నీకు 3 ఆఫర్లు ఇస్తున్నాను. 3 ఆఫర్లు. నీకు బంజారా హిల్స్లో బిల్డింగ్ కావాలా, మహేంద్ర హిల్స్లో బిల్డింగ్ కావాలా, లేకపోతే సూరారం విలేజ్లో పెద్ద ఫ్లాట్ కావాలా అన్నట్లు 3 ఆఫర్లు ఇచ్చాడు. ఆఫర్ నెంబర్ 1, 3 ఏళ్ళు భయంకరమైనటువంటి ఇబ్బందులు కష్టాలు కావాలా. రెండోది, 3 నెలలు శత్రు రాజులు నిన్ను ఇరగబాదేస్తారు, ఓకేనా. 3 రోజులు నేనే నీ మీద కష్టాన్ని పెడతాను. దావీదు అప్పుడుకు బుర్రొచ్చింది, చాలా తెలివైన పని చేశాడు. ఏమన్నాడు తెలుసా? బాధో మేలో నీ దగ్గరే ఉంటే బెటరు, ఆ మూడు రోజులు నువ్వే నన్ను కొట్టు.
దేవుడి దగ్గరకు వచ్చాడు. వస్తే జాగ్రత్త, మొదటి రోజు 70,000 మంది చచ్చిపోయారు. ఎంతమంది? మొదటిసారి దావీదు తప్పిపోయినప్పుడు ఎవరన్నా చచ్చిపోయారా? రెండోసారి ఒక్కళ్ళు, మూడోసారి, నాలుగోసారి 70,000 మంది. దీనికి కారణం ఎవరు? ఎవరు? దావీదు. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి. నాలుగోసారి 70,000 మంది చచ్చిపోయారు. ఈ 70,000 మంది చచ్చిపోగానే దావీదుకి ఏం చేయాలో అర్థం కాక పరిగెత్తుకుంటా వెళ్ళి, దేవా దేవా, తప్పు చేసింది నేనే, నన్ను క్షమించు, నన్ను క్షమించు అని అడిగాడు. 24 అధ్యాయం 17, 18 వచనాలు. 24 అధ్యాయం. దావీదు జనులను నాశనం చేసిన దూతను కనుగొని యెహోవాను ఇలాగు ప్రార్థించెను, చిత్తగింపుము, పాపము చేసిన వాణ్ణి, చెప్పండి ఇప్పుడు మీకు అర్థమైంది కదండి, పాపము చేసిన వాణ్ణి నేనే, దుర్మార్గముగా ప్రవర్తించిన వాణ్ణి నేనే, గొర్రెల వంటి వీరేమి చేసిరి, నన్ను నా తండ్రి ఇంటి వారిని శిక్షించుము. ఆ దినమున గాదు దావీదునొద్దకు వచ్చి, నీవు పోయి ఎబీసీడైన అరౌనా యొక్క కళ్ళెములో యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించమని అతనితో చెప్పగా, దేవుడు అప్పుడు కనికరించాడు, దేవుడు అప్పుడు క్షమించాడు. పో అది చెయ్యి అని అన్నాడు. అప్పుడు ఆయన ఎబీసీడ్ అయినటువంటి ఆయన దగ్గరికి వెళ్ళి ఒక బలిపీఠం కట్టి, 25వ వచనం చదువుతున్నాను. అక్కడ దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠమును కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించెను. యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనలను ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలీయులను విడిచిపోయెను. తల్లిదండ్రులు, మనందరి ఇళ్లలో బలిపీఠం కట్టాల్సినటువంటి బాధ్యత మందే. దావీదు చేసిన పాపానికి 70,000 మంది చచ్చిపోయారు. తల్లిదండ్రులు చేసినటువంటి పాపానికి పిల్లలు నాశనం అవుతున్నారు. మీరు పాపం చేశారంటే మీరేదో దరిద్రమైనటువంటి తాగుబోతులుగా, తిరుగుబోతులుగా, వ్యభిచారులుగా ఉంటున్నారు అని నేను అంటల్లా, అది అయి ఉండొచ్చు, నేను దాన్ని అంటలా. ఇంట్లో బలిపీఠం లేకపోవటం, ఇంట్లో ప్రార్థన లేకపోవటం, ఇంట్లో పిల్లల్ని దేవుని యొక్క భక్తిలో పెంచలేకపోవటం అనేది. ఒక 4 ఏళ్ల క్రితం మండపేటలో ఒక కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంది. కాన్ఫరెన్స్ దగ్గర దగ్గర ఒక 5,000 మంది వచ్చారు. రవి విన్సెంట్ అనేటువంటి ఆయన పెట్టారు. నేను ప్రతి సంవత్సరం వెళ్తాను ఆ కాన్ఫరెన్స్కి. అయితే ఆ కాన్ఫరెన్స్కి వచ్చేటువంటి పిల్లలందరినీ కూడా పక్కకి తీసుకెళ్ళి వాళ్ళకి పాఠాలు నేర్పిస్తూ ఉంటారు. 260 మంది పిల్లలు వచ్చారు. అర్థమైందా? అందుట్లో 3వ క్లాస్ దాటి చదివిన వాళ్ళు 244 మంది. ఈ పిల్లలందరినీ కూడా ఈ 3 రోజులు వాళ్ళు పాటలు అవన్నీ నేర్పిస్తూ చివరి రోజు వాళ్ళ ప్రోగ్రాం పెట్టారు, అది నడిపించారు. అది అయిపోయినప్పుడు ఇక చివరిలో ఒక మాస్టర్ గారు లేచి, ఏమండి ఈ 244 మందిని చివరిలో ఒక పరీక్ష పెట్టాం, ఆ పరీక్ష యొక్క రిజల్ట్ ఏంటో ఇప్పుడు మీకు చెప్తామని అన్నారు. అందరూ వింటా ఉన్నారు, పరీక్ష ఏంటి, రిజల్ట్ ఏంటి అనేసి. వాళ్ళు ఏమన్నారంటే, ఈ 244 మందికి కాగితం ముక్కలు ఇచ్చి ఆ కాగితం ముక్క మీద వాళ్ళ పేరు కూడా రాయక్కర్లేదు, కానీ ఒక ప్రశ్నకు జవాబు రాయమన్నాం. ఏంటనంటే, ఒకవేళ యేసయ్య నీ పక్కన కూర్చొని, యేసయ్య మీ పక్కన కూర్చొని మీ ఇంట్లో జరుగుతున్నటువంటి విషయాల్లో, మీ ఇంట్లో జరుగుతున్న విషయాల్లో నీకు బాధ కలిగించేది, నీకు దేవుడు ఏ విషయంలో సహాయం చేయాలనుకుంటున్నావో దాన్ని రాయ్ అని చెప్పారు. వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పారు. అంటే ఈ 244 మంది జవాబులు రాశారు. ఈ 244 మందిలో 16 మంది తప్పించి, 16 మంది తప్పించి మిగిలిన వాళ్ళంతా కూడా ఒకే విధమైన జవాబు రాశారు. అంటే ఒకే జవాబు కాదు, ఒకే విధమైన జవాబు. ఆ జవాబు ఏంటో చెప్పితే పిచ్చెక్కుద్ది మీకు. ఏమని రాశారు తెలుసా? యేసయ్యా, మా అమ్మ నాన్న కొట్టుకోకుండా ప్రేమించుకుంటే చాలు. మా అమ్మ నాన్న కొట్టుకోకుండా ప్రేమించుకుంటే చాలు. ఒకవేళ నీ పిల్లలకి కళ్ళగంతలు కట్టేసి నువ్వు ఆడియన్స్లో ఉన్నావని వాళ్ళకి తెలియకుండా ఇక్కడ నుంచోపెట్టి మీ ఇంట్లో జరుగుతున్న విషయాలేంటో ఉన్నది ఉన్నట్లుగా చెప్పంటే, చెప్పితే చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోతావు, సిగ్గుతో చచ్చిపోతావు, తలెత్తుకోలేక చచ్చిపోతావు. బలిపీఠం లేదు ఇంట్లో, ప్రార్థన లేదు ఇంట్లో, భక్తి లేదు ఇంట్లో, పిల్లలు బయటికెళ్ళి బజారు మనుషులు అయిపోయారంటే కారణం నువ్వు కాదు, నువ్వు కాదు, దావీదు. అలా ఎందుకైపోయాడు? అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? తాను చూపించినటువంటి గర్వానికి 70,000 మంది చచ్చిపోయారు. 70,000 మంది, 70,000 మంది చచ్చిపోయారు. అప్పుడు కళ్ళు తెరుచుకొని దేవా అని అరిస్తే అప్పుడు దేవుడు అన్నాడు, బలిపీఠం కట్టు, బలిపీఠం కట్టు, క్షమిస్తాను అని. దేవుడు క్షమించాడు. దేవుడు పూర్తిగా క్షమించాడా? ఆ స్థలాన్ని పవిత్రపరిచాడా? ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. దావీదు చచ్చిపోయాడు, సొలొమోను రాజయ్యాడు. సొలొమోను వాళ్ళ నాన్నగారు సంపాదించిందంతటిని తీసుకొని మందిరాన్ని కట్టాడు. ఎక్కడ కట్టాడు తెలుసా? దినవృత్తాంతంలో 2వ గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం. తర్వాత సొలొమోను యెరూషలేములో తన తండ్రి అయిన దావీదునకు యెహోవా ప్రత్యక్షమైనప్పుడు మోరియా పర్వతమందు దావీదు స్థిరపరిచిన స్థలమున ఎబీసీడైన ఓర్నాను కళ్ళమందు దావీదు ఏర్పరిచిన స్థలమున యెహోవాకు ఒక మందిరమును కట్టనారంభించెను. ఎక్కడైతే 70,000 మంది చచ్చిపోయినప్పుడు బలిపీఠం కట్టి ఆ బలిపీఠాన్ని బట్టి ఆ తెగులుని ఆపేశాడో అక్కడ సొలొమోను మందిరం కట్టాడు. అక్కడ దేవుని సన్నిధి, అక్కడ దేవుని సన్నిధి. ఆ సొలొమోను మందిరం కట్టినప్పుడు దేవుడు ఆ మందిరాన్ని బట్టి పలికిన మాటలు వింటే ఎంత ఆనందం కలుగుతుంది తెలుసా? నా కనుదృష్టి ఎప్పుడు ఇక్కడే ఉంటుంది, నా చెవులు ఎప్పుడు ఇక్కడే ఉంటాయి, నా మనసు ఎప్పుడు ఇక్కడే ఉంటుంది. ఇక్కడి నుంచి చేసిన ప్రార్థన నేను వింటాను. My presence is there, my presence is there, నా సన్నిధి. My friends, ఈ నాలుగిట్లో దేన్ని బట్టి నువ్వు కోల్పోయావు? మొదటిది, నీ చేతుల్లోకి దేవుని చిత్తాన్ని తీసుకొని తొందరపాటుతో ముందుకెళ్ళిపోయావా? రెండోది, మంచి పనే చెడు ఉద్దేశంతో చేసావా? మూడోది, చేయాల్సింది చెయ్యకుండా పోయి చేయకూడనిది చేసి నాశనాన్ని తెచ్చుకున్నావా? నాలుగోది, గత విజయాల్ని దృష్టిలో పెట్టుకొని గర్వంతో వ్యవహరించి శాపాన్ని కొని తెచ్చుకున్నావా? 4 సార్లు కోల్పోయాడు దావీదు. 4 సార్లు దేవుడు పాఠాన్ని నేర్పించాడు. ఏ విషయంలో నువ్వు కోల్పోయావు? ఏ విషయంలో నువ్వు పడిపోయావు? ఏ విషయంలో జారిపోయావు? ఒకసారి నీ మనసులోకి తొంగి చూడు. దేవునితో అనుభూతి ఎలా ఉంటుంది? దేవునితో సమయాన్ని ఎలా గడుపుతున్నావు? ఒకవేళ మీ జీవితంలో కోల్పోయింది ఉందా? దావీదు నుంచి పాఠం నేర్చుకుందాం. దేవుడు ఇప్పుడు ఈ మాటలు మీకు వినిపిస్తున్న దాంట్లో ఒకటే ఒక ఉద్దేశం, నాకు నువ్వు కావాలి, ఇంకేమొద్దు, నాకు నువ్వు కావాలి. I want you, నువ్వు కావాలి. దేవుడికి మన మనసు ఇవ్వకుండా, దేవుని చిత్తాన్ని మన జీవితంలో అంగీకరించకుండా ఏది చేసినా దేవుడికి ఇష్టం ఉండదు. నీ హృదయం బండబారిపోయిందేమో. దావీదులాగా 70,000 మంది చచ్చిపోయేదాకా నీ కళ్ళు తెరుచుకోయేమో. ఇద్దరు చావులు చూడకుండా బుద్ధి రాదేమో. ఒక వ్యక్తి చావు చూడకుండా నువ్వు గ్రహించలేని పరిస్థితిలోకి వచ్చావేమో. I don't know. అలాంటి పరిస్థితుల్లోకి వెళ్లకుండా ఉండటానికి మనం జాగ్రత్త పడదాం. తలంచండి, కళ్ళు మూసుకోండి. దావీదు 4 సందర్భాల్లో పడిపోయాడు ఆయన. మొదటిది, ఓపిక నశించి సొంత నిర్ణయాలు తీసుకోవడం బట్టి. రెండోది, చెడు ఉద్దేశంతో బయట ప్రపంచానికి మంచి పనిని చూపిద్దాం అనుకున్నప్పుడు. మూడోది, చేయాల్సిన పని చేయకుండా చేయకూడని పని చేసి నష్టాన్ని తెచ్చుకున్నప్పుడు. నాలుగోది,